Hello my dear lovely learners, welcome to our Engvitha YouTube channel. I am Krishna Reddy Chityala, your English language trainer. So ఈ వీడియోలో మనము వెర్బ్స్ గురించి క్లియర్గా తెలుసుకుంటాం. Is, yam, are అనే వెర్బ్స్ మనము ఎక్కడ యూజ్ చేస్తాం, ఎలా యూజ్ చేస్తాం, వీటిని యూజ్ చేయటం ద్వారా మన సెంటెన్స్ని ఎంత క్లియర్గా మాట్లాడొచ్చు అనే విషయాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. బట్ దానికంటే ముందు మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలి. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకి సపరేట్గా ఇంగ్వితా వాట్సాప్ గ్రూప్ ఉంది. ఈ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఈ గ్రూప్లో జాయిన్ అవుతే మనం ఏ వీడియో పెట్టినా కూడా అది డైరెక్ట్గా మీ వాట్సాప్కి వస్తాయి. ఎప్పుడు వీడియో రిలీజ్ అయినా కూడా మీరు మీ ఫోన్ నుంచే డైరెక్ట్గా చూడొచ్చు. అంతేకాకుండా ఆ వాట్సాప్ గ్రూప్లో నేను ఏదైతే లెక్చర్ క్రియేట్ చేసి యూట్యూబ్లో పెడుతున్నానో వాటితో పాటు ఆ లెక్చర్ పీడిఎఫ్ని కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయటం జరుగుతుంది. సో మీరు ఆ వీడియోని చూసిన తర్వాత ఆ పీడిఎఫ్లో ఉన్న టెస్ట్ని కూడా రాస్తే మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఇంకా బాగా ఇంప్రూవ్ అవటానికి అవకాశం ఉంటుంది. So let's start the video. So my dear students, ఇక్కడ మనకి వెర్బ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ వెర్బ్ అంటే ఏంటి? వెర్బ్ అంటే a verb is mostly used after this subject. Subject ముందు మనము వెర్బ్ని ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. It shows actions. ఇది ఏం తెలుపుతుంది? పనులను తెలుపుతుంది. అండ్ స్టేట్స్. స్టేట్స్ అంటే మనం ఆనందంగా ఉన్నామా, బాధగా ఉన్నామా, లేకపోతే మనం ఎలాంటి పొజిషన్లో ఉన్నామా అనేది తెలుపుతుంది వెర్బ్. అలాగే moods. Moods also like that. మన యొక్క బాధని, ఆనందాన్ని, మన యొక్క ఎమోషనల్ స్టేట్ని ఇది తెలుపుతుంది అన్నమాట. అయితే ఇక్కడ వెర్బ్స్ మనకి చాలా రకాలు ఉన్నాయి. యాక్సిలరీ వెర్బ్ అని, మోడల్ వెర్బ్ అని, యాక్షన్ వెర్బ్స్ అని, స్టేటివ్ వెర్బ్స్ అని, ట్రాన్సిటివ్ వెర్బ్స్ అని, ఇంట్రాన్సిటివ్ వెర్బ్స్ అని, అలాగే ఫ్రేజల్ వెర్బ్స్ అని. సో వీటన్నిటి గురించి నేను వీడియో చేస్తాను. బట్ ఈ వీడియోలో మాత్రం మనము auxiliary verb especially is, am, ఆర్ని ఎలా యూజ్ చేయాలి, చిన్న చిన్న సెంటెన్స్తో పాటు ఈ వీటినే యూజ్ చేసి మనము పెద్ద పెద్ద సెంటెన్సెస్ని ఎలా క్రియేట్ చేయొచ్చో మనం ఇక్కడ చూద్దాం. ముందుగా ఈ యాక్సిలరీ వెర్బ్స్ని మనము హెల్పింగ్ వెర్బ్స్ అని కూడా అంటాము. ఒకసారి ఈ యాక్సిలరీ వెర్బ్స్ ఏం చేస్తాయో చూద్దాం. ఇక్కడ an auxiliary verb or helping verb. Auxiliary verb అనొచ్చు, హెల్పింగ్ వెర్బ్ అని కూడా అనొచ్చు. వీటిని ఎందుకు యూజ్ చేస్తాం? Is used to speak about subjects name, అంటే మనుషుల యొక్క పేర్లు చెప్పడానికి యూజ్ చేస్తాం. అలాగే లొకేషన్, అలాగే క్వాలిటీ, అలాగే ప్రొఫెషన్, అలాగే మూడ్, అలాగే స్టేట్ ఆఫ్ బీయింగ్, వీటన్నిటిని చెప్పడానికి మనము హెల్పింగ్ వెర్బ్ని యూజ్ చేస్తాం.
ఒకసారి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇక్కడ my name is Krishna or I am Krishna Reddy. So ఇక్కడ ఈజ్ అనేది ఒకటి యూజ్ చేసాం, యామ్ అనేది ఒకటి యూజ్ చేసాం. ఇవేంటి? Helping verbs. అలాగే I am in my apartment, నేను ఎక్కడున్నాను? నా అపార్ట్మెంట్లో ఉన్నాను. అంటే ఫస్ట్ ఏం చెప్తుంది? ఈజ్ని యూజ్ చేసి యామ్ని యూజ్ చేసి నేమ్ చెప్పొచ్చు. అలాగే I am in my apartment, ఇక్కడ ఏంటి? నా లొకేషన్ చెప్తున్నాం, నేను ఎక్కడ ఉన్నాను అని. అలాగే third one we are happy, మన యొక్క మూడ్ చెప్తున్నాం, ఎమోషనల్ స్టేట్. అలాగే I am a good person, నేనేం చెప్తున్నాను? నా క్వాలిటీ చెప్తున్నాను. అలాగే I am a professor, so I am telling about my profession. అలాగే I am అలాగే I am not rich, I'm not a rich man or I am not rich. ఇక్కడ ఏం చెప్తున్నాం? నా యొక్క ఫైనాన్షియల్ స్టేట్ చెప్తున్నాం. అంటే మీరు గమనిస్తే ఇక్కడ is, yam, are ఇవన్నీ ఏంటి? యాక్సిలరీ వెర్బ్స్. వీటిని ఎందుకు యూజ్ చేస్తున్నాం? మన పేరు చెప్పడానికి, మన లొకేషన్ చెప్పడానికి, మన మూడ్ చెప్పడానికి, మన క్వాలిటీ చెప్పడానికి, మన ప్రొఫెషన్ చెప్పడానికి, మన స్టేట్ చెప్పడానికి యూజ్ చేస్తున్నాం. ఒకసారి ఈ హెల్పింగ్ వెర్బ్స్ ఎలా ఎక్కడ యూజ్ చేయాలో చూద్దాం. ఇక్కడ present time, past time, future time అని మూడు రకాలైన టైం ఫ్రేమింగ్ మనకుంది. అంటే ప్రజెంట్ టైం అంటే ప్రస్తుతం అని, పాస్ట్ టైం అంటే గడిచిపోయిన సమయం అని, ఫ్యూచర్ టైం అంటే భవిష్యత్తులో జరగబోయేది అని. సో ఇక్కడ ప్రజెంట్ టైంలో, ప్రస్తుతం మీరు చూస్తున్న సమయంలో, మీరు వింటున్న సమయంలో ఏంటి, ఎలాంటి హెల్పింగ్ వెర్బ్స్ని మనం యూజ్ చేయాలంటే ఐకి యామినే యూజ్ చేయాలి. I am Krishna, I am happy, I am recording a video, you are watching a film, whatever it can be. Okay, we, you, they, plural noun. Plural నౌన్కి మనము ఆర్ యూజ్ చేయాలి, ఏఆర్ఈఆర్. ఇక్కడ ప్లూరల్ నౌన్ అంటే ఒకటికి మించి ఎక్కువ పేర్లు అని, ఒకటికి మించి ఎక్కువ ఏదున్నా దాన్ని ప్లూరల్ నౌన్ అంటాం. For example Krishna singular noun, apple singular singular noun, boy singular noun, boys plural noun, an apple singular noun, apples plural noun. అంటే ఒకటంటే సింగులర్ నౌన్, ఒకటికి మించి ఎక్కువ ఉంటే దాన్ని ప్లూరల్ నౌన్ అని అంటాం. అలాగే he, she, it and singular నౌన్కి మనము is use చేస్తాం. సో వీటిని నేను ఈ క్లాస్లో చెప్పట్లేదు. ఫ్యూచర్ టైం, పాస్ట్ టైం గురించి మనము డిస్కస్ చేసుకోవట్లేదు. మనం డిస్కస్ చేసుకునే టైం ఏంటి? ప్రెజెంట్ టైంలో యామ్, are, is.
ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. అలాగే యామ్ are ఈజ్ని ఒక ఫార్ములాలో పెట్టి ఆ ఫార్ములాలో వీటిని ఎలా యూజ్ చేయాలో మనము ఒక ఎయిటీన్ సెంటెన్సెస్ని ఎయిటీన్ సెంటెన్సెస్ని యామ్ are ఈజ్ని యూజ్ చేస్తూ మనము ఎయిటీన్ సెంటెన్సెస్ని ఫామ్ చేద్దాం. అలాగే వీడియో చివరి వరకు మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. క్లియర్గా అర్థమైన తర్వాత ఈ ఎయిటీన్ సెంటెన్సెస్ని మీ చేత నేను రాపిస్తాను. ఆ ఎయిటీన్ సెంటెన్సెస్ మీరు నాకు కామెంట్ రూపంలో పెట్టండి, మీకు క్లియర్గా అర్థమైతే. సో చూద్దాం. సో ఇక్కడ నేను స్ట్రక్చర్ చెప్తూ ఇంగ్లీష్ సెంటెన్స్ రాస్తున్నాను, అది తెలుగులో కూడా ఏ విధంగా మనకు అర్థం చేసుకోవాలో కూడా ఇక్కడ ఇచ్చాను. ఫస్ట్ ఇక్కడ సబ్జెక్ట్, హెల్పింగ్ వెర్బ్, కాంప్లిమెంట్. ఇక్కడ కాంప్లిమెంట్ అంటే నేను ఇందాక చెప్పాను కదా, name, location, profession, mood, state, ఇవన్నీ అనమాట. ఓకే, సో ఇక్కడ సబ్జెక్ట్ అంటే సబ్జెక్ట్ ప్లేస్లో మనకి పీపుల్ పేరు రావచ్చు. Okay, name of the people or pronoun, pronoun రావచ్చు. ఇక్కడ ప్రొనౌన్స్ మనకి ఏమేమి ఉన్నాయి? ఇక్కడ ప్రొనౌన్స్ ఇగో ఈ లిస్ట్ అంతా మనకి ప్రొనౌన్సే. I, we, you, they, plural noun, he, she, it and singular noun, ఇవన్నీ ఏంటి మనకి ప్రొనౌన్సే. సో ఇక్కడ subject plus helping verb plus complement. ఇక్కడ హెల్పింగ్ వెర్బ్ అంటే is, yam, are. So నేను సబ్జెక్ట్ని హీ తీసుకున్నాను. హీ తీసుకుంటే మనకి హెల్పింగ్ వెర్బ్ ఏం రావాలి? హీకి ఈజ్ రావాలి. సో he is Mohan, అతని పేరు మోహన్, అతనే మోహన్. అలాగే దీన్ని నెగిటివ్లో నేను రాయాలి. అప్పుడు subject plus helping verb plus not plus complement. అంటే సింపుల్గా హెల్పింగ్ వెర్బ్ తర్వాత నాట్ పెడితే మనం ఒక పాజిటివ్ సెంటెన్స్ని నెగిటివ్ సెంటెన్స్లోకి మనం మార్చొచ్చు. For example, he is not Mohan. ఒకవేళ అతను మోహన అని మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. అప్పుడు ఏం చేయాలి? ఇక్కడ ఉన్న హెల్పింగ్ వెర్బ్ని మనం సబ్జెక్ట్ ముందుకు తీసుకురావటమే. వచ్చింది కదా సబ్జెక్ట్ ముందుకి. అప్పుడు is he Mohan, అతను మోహనా, అతను మోహన్ కాదా అని మాట్లాడాలి. అప్పుడు కూడా ఈజ్ తర్వాత నాట్ పెడితే సరిపోతుంది, హెల్పింగ్ వెర్బ్ తర్వాత నాట్ పెడితే సరిపోతుంది. For example, is not, is not he Mohan, అతను మోహన్ కాదా. అసలు మోహన్ ఎవరు అని మాట్లాడాలి. ఎవరు అనే దానికి హూ అనే డబ్ల్యూహెచ్ వర్డ్ యూజ్ చేస్తాం. తర్వాత హెల్పింగ్ వెర్బ్, తర్వాత నేమ్, తర్వాత question mark. Who is Mohan. ఇక్కడ మీ పేరు పెట్టచ్చు, మీ ఫ్రెండ్స్ పేరు కూడా పెట్టచ్చు. Who is Krishna, who is Madhav, who is Mohan, who is Shravani, who is Lavanya, who is Gayatri, who is Kumar, who is Chandra. So me friends so me friends పేరు కూడా మీరు పెట్టచ్చు. At the same time Where helping verb name and question mark. So అప్పుడు సెంటెన్స్ ఎలా ఉంటుంది? Where is Mohan, Mohan ఎక్కడా? Okay, where is Mohan, Mohan ఎక్కడా? అలాగే how plus helping verb plus name plus question mark. How is Mohan, ఇక్కడ మోహన్ అంటే హీ కిందికి వస్తాడు, అతడు కిందికి వస్తాడు కాబట్టి ఈజ్ని యూజ్ చేస్తాం. ఒకవేళ ఇక్కడ you use చేస్తే ఆర్ అవుతుంది. Okay, you are Mohan, you are not Mohan, are you Mohan, aren't you Mohan, who are, okay who are you, ఇక్కడ యూనే యూజ్ చేయండి. Who are you, where are you, okay how are you. అలాగే what plus helping verb plus name plus question mark. So first what రావాలి, తర్వాత హెల్పింగ్ వెర్బ్ రావాలి, తర్వాత నేమ్ రావాలి, తర్వాత క్వశ్చన్ మార్క్ రావాలి. So what is Mohan, Mohan అంటే ఏమిటి? ఓకే, అలాగే చూడండి, నేను ఒక సెంటెన్స్ని ఎన్ని రకాలుగా మారుస్తున్నానో మీరు గమనించండి. ఫస్ట్ నేనేం చెప్పాను, సెంటెన్స్ తయారు చేయడానికి సబ్జెక్ట్ కావాలి, సబ్జెక్ట్ ప్లేస్లో ప్రొనౌన్స్ యూజ్ చేయొచ్చు. He, she, it, I, we, you, singular noun, plural noun, అలాగే నేమ్స్ ఆఫ్ పీపుల్ యూజ్ చేయొచ్చు సబ్జెక్ట్ ప్లేస్లో. అలాగే హెల్పింగ్ వెర్బ్ ప్లేస్లో మనం ఏం యూజ్ చేయాలి, is, am, are. Am అనేది ఐకి యూజ్ చేయాలి, ఈజ్ అనేది he, she, it singular నౌన్కి use చేయాలి, ఆర్ అనేది ప్లూరల్ నౌన్కి, వి, యు, దేకి మనం యూజ్ చేయాలని చెప్పాను. సో తర్వాత కాంప్లిమెంట్. కాంప్లిమెంట్ అంటే మనం ఏదైతే చెప్తున్నామో నేమ్ కానీ, లొకేషన్ కానీ, ప్రొఫెషన్ కానీ, మూడ్ కానీ, ఇవన్నీ. ఫర్ ఎగ్జాంపుల్ నేమ్ గురించి మాట్లాడుతున్నాను, he is Mohan. దాన్ని నెగిటివ్లో చెప్పాలంటే హెల్పింగ్ వెర్బ్ తర్వాత నాట్ పెట్టండి. He is not Mohan, అతను మోహనా, is he Mohan, అతను మోహన్ కాదా, ఈజంట్ he Mohan. అంటే ఒక సెంటెన్స్ నేర్చుకుంటే ఆటోమేటిక్గా త్రీ సెంటెన్స్ ఫ్రీగా మీరు నేర్చుకోవచ్చు. అలాగే who is Mohan, who is Krishna, who are you, who is she. Okay, ఇక్కడ హెల్పింగ్ వెర్బ్ ప్రొనౌన్ బట్టి వస్తుంది. అలాగే how is Mohan, Mohan ఎలా ఉన్నాడు, how is Krishna, Krishna ఎలా ఉన్నాడు, how are you, నువ్వెలా ఉన్నావు, how are they, వాళ్ళు ఎలా ఉన్నారు, how is your friend, నీ ఫ్రెండ్ ఎలా ఉన్నాడు, how is your mother, me mother ఎలా ఉన్నారు, how is your father, your father me father ఎలా ఉన్నారు. ఇలాగా మనం రీప్లేస్ చేసుకునే కొంది సెంటెన్సెస్ చాలా వస్తాయి. అలాగే what is Mohan, Mohan అంటే ఏంటి. ఓకే, ఇక్కడ మోహన్ అనే కాదు, నేను పేరు చెప్పాను కాబట్టి మోహన్ తీసుకున్నాను. ఇక్కడ మీరు లొకేషన్ తీసుకోవచ్చు, ప్రొఫెషన్ తీసుకోవచ్చు. ఒకవేళ లొకేషన్ తీసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. He is in he is in my home.
He is in my home. ఇది సింపుల్ సెంటెన్స్ కదా. అతను మా ఇంట్లో ఉన్నాడు, అతను మా ఇంట్లో లేడు అని చెప్పాలి. ఈజ్ తర్వాత నాట్ పెట్టండి. He is not in my home. Is, am, are వీటిని యూజ్ చేస్తున్నారంటే ప్రస్తుతం గురించి మీరు మాట్లాడుతున్నట్టు. He is he is in my home అంటే ప్రస్తుతం మా ఇంట్లో అతను ఉన్నాడు. He is not in my home, ప్రస్తుతం అతను మా ఇంట్లో లేడు. Is he in my home, అతను మా ఇంట్లో ఇప్పుడు ఉన్నాడా? Isn't he in my home, ప్రస్తుతం అతను మా ఇంట్లో లేడా? Okay, how is he in my home, మా ఇంట్లో ఎలా ఉన్నాడు? సో ఇలాగ మీరు మాట్లాడుతూ ఉంటే సెంటెన్సెస్ ఎన్నైనా మీరు చెప్పొచ్చు. అలాగే ఇఫ్తో కూడా మనం సెంటెన్స్ని ఫామ్ చేయొచ్చు. For example, if plus positive sentence comma plus negative sentence. ఇక్కడ చూడండి, if he is Mohan, అతను మోహన్ అయితే I am not Mohan, అతను మోహన్ అయితే నేను కాదు కదా. He if he is Mohan, I am not Mohan. దీన్ని ఇంకో రకంగా కూడా చెప్పచ్చు. If if okay if he is in my home, I am not in my home. If he is in my home, my father is not in my home. If my mother is in home, my father is in my home. If my brother is in my home, I am not in my home. So ఇలాగ మనం సెంటెన్స్ని ఎన్లార్జ్ చేసే కొంది అవి ఇంకా ఎక్కువ సెంటెన్సెస్ మనం రాయొచ్చు. సో అలాగే మీరు ట్రై చేయండి. అలాగే if plus negative sentence plus positive sentence. If he is not Mohan, I am not Mohan. So అతను మోహన్ కాకపోతే నేను కూడా మోహన్ కాదు అని అర్థం. తెలుగు మీనింగ్ కూడా ఇక్కడ ఇచ్చాను చూడండి. అతను మోహన్ కాకపోతే నేను కూడా నేను మోహన్ కాదు. అలాగే if plus positive sentence plus positive sentence. If Mohan is happy, I am also happy. Mohan సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటా. If Krishna is happy, she is happy. Krishna ఆనందంగా ఉంటే ఆమె కూడా ఆనందంగా ఉంటుంది. అంటే మనం ఒక సెంటెన్సే ఫస్ట్ తీసుకుంది. He is Mohan, he is happy, he is in my house, he is a teacher, he is a lecturer. Okay, ఈ సెంటెన్సెస్ని మనము ఎన్లార్జ్ చేస్తూ ఉన్నాము, వాటిని మీరు గమనించండి. అలాగే if plus positive sentence plus negative sentence. For example, if he is a teacher, అతను ఒక టీచర్ అయితే she is not a teacher. Mohan teacher అయితే ఆమె టీచర్ కాదు. సింపుల్. అలాగే if plus positive sentence plus negative sentence. If Mohan is not a teacher, then she is a teacher. Mohan teacher కాకపోతే ఆమె టీచర్ అవుతుంది. అలాగే ఇఫ్ ప్లస్లో వెన్ పెట్టి యూజ్ చేయండి, సేమ్ మీనింగ్ వస్తుంది, కాకపోతే స్లైట్ డిఫరెన్స్ అంతే. When plus positive sentence plus sorry when plus negative sentence plus positive sentence. So first when when is When he is not Mohan, I am Mohan. ఎప్పుడైతే అతను మోహన్ కాదో నేను మోహన్ని. దీన్ని కొంచెం మాడిఫై చేద్దాం. When my father is in my home, I am not in my home. ఎప్పుడైతే మా ఫాదర్ ఇంట్లో ఉంటారో అప్పుడు నేను ఉండను. ఇక్కడ is yam use చేస్తున్నాం, అంటే ప్రస్తుతం ఆ పని ప్రస్తుతం ఇప్పుడు జరుగుతుందన్నమాట. మా నాన్న ఇంట్లో ఉంటే నేను ఉండను. When my father is in home, I'm not in my home. ఏదో ఏదో పని చేసి ఉంటాం, అందుకే మా నాన్న ఇంట్లో ఉంటే నేను ఉండను అని అర్థం. సో ఇలాగ మీరు ఒక చిన్న సెంటెన్స్ తీసుకొని ఆ చిన్న సెంటెన్స్ తోటి ఇంకా ఎక్కువ సెంటెన్సెస్ మీరు రాయగలగాలి. ఇదే సెంటెన్స్ కొంచెం క్లియర్గా చెప్తాను చూడండి. My father is in my home, negative sentence. My father is not in my home. Positive question, is my father in my home? మా నాన్న మా ఇంట్లో ఉన్నాడా? Is not my father in my home? Phone చేసి మీ అమ్మగారిని అడుగుతావు, అమ్మ నాన్న ఇంట్లో ఉన్నాడా? Is my father in home? No నాన్న, నో నాన్న, he is not in our home. అమ్మ, if my father is in my home, I'm not in my home. When my father is in my home, I'm not in my home. So ఇలాగా ఒక సెంటెన్స్ తీసుకొని దాన్ని ఇంకా ఎన్లార్జ్ చేస్తూ, ఇంకా పెద్ద సెంటెన్స్ చేస్తూ, ఇంకా లెంతీ సెంటెన్స్ చేస్తూ మనం రాసే కొద్దీ, థింక్ చేసే కొద్దీ మన సెంటెన్స్ ఫార్మేషన్ ఇంకా లెంత్ అవుతాయి, ఇంకా మనం ఎక్కువ మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఆలోచించండి ఏది నేర్చుకున్నా. ఒక చిన్న స్ట్రక్చర్ నేర్చుకోవటం. ఇక్కడ మనం నేర్చుకున్న స్ట్రక్చర్ ఏంటి? సబ్జెక్ట్ ప్లస్, ఇక్కడ మనం నేర్చుకున్న స్ట్రక్చర్ ఏంటి? Subject plus helping verb plus complement. So ఈ యొక్క చిన్న స్ట్రక్చర్ తోటి మనం ఎంత పెద్ద లెంతీ సెంటెన్సెస్ను క్రియేట్ చేస్తున్నామో చూడండి. అలాగే ఇక్కడ so when plus positive sentence plus negative sentence. When Mohan is a teacher, ఎప్పుడైతే మోహన్ టీచర్గా ఉన్నాడో she is not a teacher. Mohan టీచర్గా ఉన్నప్పుడు ఆమె టీచర్ కాదు. When plus positive sentence plus negative sentence, same. When Mohan is not a teacher, ఇక్కడ negative sentence, sorry. When Mohan is not a teacher then she is a teacher. ఎప్పుడైతే మోహన్ టీచర్గా లేడో ఆమె టీచర్గా ఉంది, అంటే టీచర్గా ప్రో పనిచేస్తుందని అర్థం. అలాగే when plus negative sentence plus positive sentence, same. When Mohan is not a teacher then she is not a teacher. అలాగే ఇక్కడ ఇంకొంచెం లెంతీ సెంటెన్స్ తయారు చేయడానికి మనం ట్రై చేద్దాం. ఇక్కడ if plus positive sentence plus negative sentence plus but, తర్వాత మళ్ళీ వెన్, తర్వాత పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్, తర్వాత పాజిటివ్ సెంటెన్స్. అంటే ఇఫ్ తర్వాత ఒక పాజిటివ్ సెంటెన్స్ని, తర్వాత ఒక నెగిటివ్ సెంటెన్స్ని, తర్వాత బట్ని, తర్వాత వెన్ని, తర్వాత ఒక నెగిటివ్ సెంటెన్స్ని, తర్వాత ఒక పాజిటివ్ సెంటెన్స్ని. సో దీన్ని మనము సెంటెన్స్లో చూద్దాం. ఏంటి? If my father is rich, or if Mohan is rich, if you are rich, if she is rich, if they are rich. So ఇలాగా మీరేంటి ఈ సబ్జెక్ట్ని మారిస్తే ఇక్కడ హెల్పింగ్ వెర్బ్ మారుతుంది, సెంటెన్స్ అంతా సేమ్, సెంటెన్స్ కన్స్ట్రక్షన్ స్ట్రక్చర్ అంతా సేమ్గా ఉంటుంది. If Mohan is rich, Mohan ధనవంతుడైతే, he is not an employee, Mohan ధనవంతుడైతే అతను ఒక ఉద్యోగి కాదు. But when Mohan's father is not rich, కానీ ఎప్పుడైతే మోహన్ ఫాదర్ రిచ్ కాడో, is poor, Mohan ఒక పేదవాడు. సో ఇలాగా ఒక సెంటెన్స్ని తీసుకొని మనం ఎంత ఎన్లాలజ్ చేస్తే, ఎంత లెంతీగా మనం థింక్ చేస్తే అంత లెంతీ సెంటెన్సెస్ మనకు వస్తాయి. సో ఇదే మీకు ప్రాక్టీస్ ఎక్సర్సైజ్గా ఇస్తున్నాను. ఆ ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ ఏంటంటే ఈ ఎయిటీన్ సెంటెన్సెస్ని మీరు నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఏదో ఒక ఎక్సర్సైజ్ తీసుకోండి, మీరందరూ నాకు కామెంట్ రూపంలో వీటిని పెట్టండి. For example, replace your name with Mohan. Mohan ఉన్న ప్లేస్ అన్నిట్లో మీ పేరు పెట్టండి. మీ పేరు పెడితే ఏమొస్తుంది హెల్పింగ్ వెర్బ్? ఫర్ ఎగ్జాంపుల్ నా పేరుతో రాస్తున్నా, Krishna is in my home. Location గురించి రాస్తున్నా. ఇందాక నేనేం రాశాను? నేమ్ గురించి రాశాను, ఇప్పుడు లొకేషన్ గురించి రాస్తున్నాను. మీరు ప్రొఫెషన్ గురించి కూడా రాయొచ్చు. For example, Krishna is a professor. మీరు ప్రొఫెషన్ గురి గురించి కూడా రాయొచ్చు. And write eighteen sentences in the same pattern. So నేను ఎలాగైతే ఎయిటీన్ సెంటెన్సెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో అదే ప్యాటర్న్లో మీరు ఏం చేయాలి, మోహన్ ప్లేస్లో మీ పేరుని పెట్టి మీరు సెంటెన్సెస్ని రాయాలి. మీకు ఇంకా ప్రాక్టీస్ చేసుకోవాలి సార్ అంటే మీకు ఒక టూ త్రీ ఫోర్ ఇంకా ఒక మూడు ప్రాక్టీస్ ఎక్సర్సైజెస్ మీకు ఇస్తున్నాను, అవి కూడా చేసుకోండి. ఓకే, మోహన్ ప్లేస్లో ఐ పెట్టండి, మోహన్ ప్లేస్లో వి పెట్టండి, మోహన్ ప్లేస్లో షీ పెట్టండి. ఎయిటీన్ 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 సెంటెన్సెస్ రాసి నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే దీన్ని మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. సింపుల్గా నేను ఒకసారి మళ్ళీ చెప్తాను. సో మనకి ఇక్కడ దీన్ని మనం ఎన్ని రకాలుగా రాయొచ్చు? ఎయిటీన్ టైప్స్గా మనం రాయొచ్చు. అది నేను ఒకసారి చెప్తా చూడండి. ఆ సెంటెన్స్ మీకు వస్తే చాలు. ఏంటి? Subject plus helping verb plus complement. ఇక్కడ కాంప్లిమెంట్ అంటే ఏంటి మనకి? కాంప్లిమెంట్ అంటే నేమ్ కానీ, ప్రొఫెషన్ కానీ, లొకేషన్ కానీ, మూడ్ కానీ, స్టేట్ ఆఫ్ బీయింగ్ కానీ, ఇవన్నీ అనమాట. సో ఇక్కడ మనము లొకేషన్ తీసుకున్నాం. ఫస్ట్ ఒక పాజిటివ్ సెంటెన్స్ చెప్తున్నాను. Krishna is in my home, negative sentence, helping verb తర్వాత నాట్ పెట్టడమే. Krishna is not in my home.
పాజిటివ్ క్వశ్చన్, ఈజ్ని కృష్ణ ముందు పెట్టడమే, అంటే సబ్జెక్ట్ ముందు పెట్టడమే. Is Krishna in my home? Negative question కూడా అడగవచ్చు. ఈజ్ తర్వాత నాట్ పెట్టడమే. Is not Krishna in my home. మళ్ళీ క్వశ్చన్ అడగాలి, who is Krishna, how is Krishna, what is Krishna. Krishna ప్లేస్లో ఐ ఉంటే యామ్ వస్తుంది, కృష్ణ ప్లేస్లో వి ఉంటే ఆర్ వస్తుంది, కృష్ణ ప్లేస్లో యూ ఉంటే ఆర్ వస్తుంది. సో ఏ సబ్జెక్ట్కి ఏ హెల్పింగ్ వెర్బో మీరు క్లియర్గా తెలుసుకోవాలి. అది నేను లిస్ట్లో ఇచ్చాను. ఈ విధంగా మీరు సెంటెన్స్ని లెంతీగా చేసే కొద్దీ, ఆలోచించే కొద్దీ మీరు అన్ని సెంటెన్సెస్ మీరు రాయొచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ ఫస్ట్ ఎక్సర్సైజ్ తీసుకొని మీరందరూ నాకు ఈ ఎయిటీన్ సెంటెన్సెస్ కామెంట్ చేయండి. So this is all about today's class. అలాగే ఈ లెక్చర్ యొక్క పీడిఎఫ్ని నేను ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లో ఉంచాను. మీరు వాటిని కూడా ఈ డిస్క్రిప్షన్ సెక్షన్లో, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ సెక్షన్లో పెట్టాను. మీరు కావాలంటే ఆ లింక్ని క్లిక్ చేసి ఆ పీడిఎఫ్ని కూడా డౌన్లోడ్ చేసుకొని వీటిని అన్నిటిని ఒకసారి మళ్ళీ చూస్తూ మీ యొక్క ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ని చేయండి. Thank you all for watching and please do subscribe and share to our Engvitha YouTube channel. Thank you all for watching.